Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో రేపు బుధవారం ఒక అద్భుతమైన చెప్పవలసిన ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ఏ కోరికైనా తీరాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా, మనకున్న చిక్కులు సమస్యలు అన్నీ తీరిపోవాలన్నా కూడా రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే కథ విని మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కానీ పఠించినట్లయితే అద్భుతమైన ఫలితం ఉంటుందండి. మనకు మంచి దారి అనేది కనపడుతుంది. ఒక సమస్యతో చిక్కులతో ఇరుక్కుపోయి ఆ సమస్యకు పరిష్కారం దొరకకుండా అవస్థపడుతూ ఉన్నప్పుడైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకొని మనస్ఫూర్తిగా ప్రార్థించినట్లయితే మీకున్న సమస్యకు పరిష్కారం అనేది టక్కన దొరుకుతుంది. రేపు మనకు సంవత్సరంలో ఒకే ఒక రోజు వచ్చే ఒక అద్భుతమైన రోజు, మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్ష ఆరుద్ర మంత్రం అన్నమాట. ఇది ఇది మార్గశిర మాసంలో చెప్పుకోదగ్గ ఒక మంత్రం. రేపటి రోజున మనం భక్తితో ఈ యొక్క చిన్న కథని మీరు మనసారా విని అలాగే భక్తితో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినప్పుడు మీ కోరికలు తప్పకుండా తీరుతాయి. మీకు ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు తొలగిపోయేదానికి మనకు ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. మార్గశిర మాసంలో ఈ ఆరుద్ర మంత్రం చెప్పుకున్నందువల్ల మనకు అదృష్టం కూడా కలిసి వస్తుందండి. ఆరుద్ర మంత్రం అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈయన శివయ్య మంత్రం అన్నమాట. చాలా అద్భుతమైన ఒక మంత్రం. రేపటి రోజునే ఎందుకు చెప్పుకోవాలి అనే ఒక కథ, చిన్న కథ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఆ కాలంలో త్రేతాయుగ అనే ఒక అమ్మాయి ఉంటుంది. తను పార్వతీదేవికి అమిత భక్తురాలు. పార్వతీదేవి దయ వల్ల మంచి వరుడితో పెళ్ళవుతుంది. ఆ కాలంలో ఏంటి అంటే పెళ్ళైన నాలుగవ రోజున వాళ్ళకి శాంతి ముహూర్తం అనేది జరుగుతుందన్నమాట. కానీ దురదృష్టవశాత్తు ఆ త్రేతాయుగ అమ్మాయి భర్త మూడవ రోజే చనిపోతాడు. తను ఎంతో బాధతో పార్వతీదేవిని వేడుకుంటుంది. తల్లి, నిన్నే నమ్ముకున్నాను కదా, నాకు ఎందుకు ఇంత శిక్ష వేశావు, నా భర్తని ఇంతగా నాకు దూరం చేసి బాధ పెడుతున్నావు, ఏమైంది తల్లి అని చెప్పి గుండెలు బాదుకుంటూ పార్వతీదేవిని వేడుకొని మా కళ్ళ నిండా నీటితో గుండెలు బాదుకునేలా గుండెల్లో మంటంతా వెల్లడిస్తుంది పార్వతీదేవి దగ్గర. ఆ భక్తురాలి బాధ, ఆ భక్తురాలి కన్నీరు బా పార్వతీదేవి చూడలేక వెంటనే ఆ తల ఆ భక్తురాలికి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో శివయ్యను ఒక్క చూపు చూస్తుంది పార్వతీదేవి. అప్పుడు శివయ్య భార్య భార్య చూపులో కోపం అనేది తట్టుకోలేక అలాగే బా శివయ్య కంటి చూపు వచ్చి యమధర్మరాజు మీద పడుతుంది. యమధర్మరాజు ఆ చూపుకి ఎంతగానో భయపడిపోయి ఆ త్రేతాయుగ భర్తని ప్రాణం పోసి మళ్ళీ బతికించి భూలోకానికి పంపిస్తారనమాట. ఆ అలాగా శివయ్య దయతో పార్వతీదేవి భక్తురాలి యొక్క భర్త ప్రాణాలతో నిండిన ప్రాణాలతో తిరిగి వచ్చిన దానివల్ల ఆ యొక్క దినాన్ని ఆ యొక్క రోజుని ఎంతో పార్వతీదేవి విశేషంగా ఆమె సంతోషంగా ఆ శివయ్యని వేడుకొని నమస్కరిస్తుంది. అలాంటి రోజును రేపు రేపు అనేది మనకు వస్తుందన్నమాట. రేపున ఈ ఆరుద్ర ఆరుద్ర మంత్రం అనేది మనం తప్పకుండా పఠించినప్పుడు ఆ శివయ్య పరిపూర్ణ అనుగ్రహం మనకుంటుంది. ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే మీరు చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఒక ఐదు నిమిషాలు అనేది కూర్చొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనేది పఠించి మీ కోరిక ఆ శివయ్యకు పార్వతీదేవికి చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకోండి. కుదిరితే శివయ్య ఆలయానికి వెళ్ళి సాయంత్రం శివయ్య దర్శనం అనేది ఎంతో విశేషం అన్నమాట. ఆ శివయ్య దర్శనం చేసుకొని వచ్చి అక్కడ గుడిలో మీకు వీలైతే ఈ మంత్రాన్ని పఠించండి, లేకపోతే కుదరకపోతే ఇంట్లో అయినా పఠించండి. లేదు మేము ఆ సమయానికి ట్రావెల్లో ఉన్నాం లేదా ఏదైనా వర్క్లో ఉన్నాం అనుకుంటే ఆ వర్క్ సమయంలో అయినా సరే మీరు కొద్దిసేపు కేటాయించి ఈ మంత్రాన్ని కూడా పఠించవచ్చు. కానీ శుద్ధబద్ధంగా ఉండాలండి. పీరియడ్స్ టైము నాన్ వెజ్ తినైతే మాత్రం ఈ మంత్రాన్ని అస్సలు పఠించొద్దు. వీలైనంత వరకు శివయ్య దర్శనం గుడికి వెళ్ళి చేసుకోవటం చాలా విశేషం, చాలా మంచి మనకు ఆశీర్వాదం అనేది దొరుకుతుందన్నమాట. ఇలాగ నూట ఎనిమిది సార్లు మేము లెక్కించలేకపోతున్నాం, లెక్కించడం కుదరలేదు అనుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే ఈ మంత్రాన్ని పఠించండి. శివయ్య పరిపూర్ణ అనుగ్రహం మీకు దొరుకుతుంది. ఇక ఆ మంత్రం ఏంటి అంటే సర్వసర నమఃశివాయ, సర్వసర నమఃశివాయ, సర్వసర నమఃశివాయ, సర్వసర నమఃశివాయ. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనేది పఠించండి. కుదరకపోతే ఒక ఐదు నిమిషాలైనా సరే పఠించి మనస్సులో శివయ్యని నింపుకొని భక్తితో ఈ మంత్రాన్ని మీరు పఠించండి. తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం ఉండి మీ కోరికలు తీరటమే కాకుండా మీకున్న ఏదైతే చెడు చెడు అనేది ఉంటుందో అదంతా కూడా దూరమై మీకు అంత మంచి రోజులు రా మంచి రోజులు అనేవి వస్తాయన్నమాట. ఏదైనా సరే చీమ చీమ కుట్టాలన్నా కూడా శివయ్య ఆజ్ఞ లేనిదే జరగదు అంటారు కదా. అలాగా మనకు ఏది జరగాలన్నా, మనకు ఏ మంచి జరగాలన్నా, ఏ కోరిక తీరాలన్నా శివయ్య అనుగ్రహం వచ్చి ఉండాలి అన్నమాట. కాబట్టి రేపటి రోజున ఈ శివయ్య అనుగ్రహం పొందడానికి సర్వసర నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, కుదరకపోతే ఐదు నిమిషాలైనా సరే పఠించి శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.